ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని అబ్దుల్లాపూర్ మెట్ మండల్ హెడ్ క్వార్టర్స్లో ఆయనకు ఘనంగా నివాళులర్పించి ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు పనిచేయాల్సిందిగా ఈరోజు పిలుపునిస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పేద నిరుపేద కుటుంబంలో జన్మించి మరి అంచెలంచెలుగా ఒక మహా గొప్ప విద్యావేత్తగా, అదేవిధంగా మొదటి భారత న్యాయశాస్త్ర న్యాయశాఖ మంత్రిగా, అదేవిధంగా ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాతగా ఈరోజు ఆయన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరి సామాజిక న్యాయం జరుగుతుంది అంటే ఈరోజు బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీస్కి కానీ ఈరోజు రిజర్వేషన్స్ వచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాలు రాజకీయ చైతన్యం వచ్చిందంటే, సమానత్వం వచ్చిందంటే, విద్య వచ్చిందంటే, వైద్యం అందుతుందంటే మహానుభావుని యొక్క కృషి ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆయన ఆశయ సాధన కోసం అయితే ఏదైతే సామాజిక న్యాయం జరగాలని, ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలని ఏదైతే కలలు కన్నాడో ఆ కలలను నెరవేర్చే దిశగా బీసీ బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఏకతాటిపై పనిచేసి ఆయన ఆశయ సాధన కోసం పనిచేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ జై భీమ్.
అబ్దుల్లాపూర్ మండల్ హెడ్ క్వార్టర్స్లో జయంతి బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ మేము పూలమాలతో ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు మనము పార్లమెంట్ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఈరోజు ఉన్న పదవులన్నీ అనుభవిస్తున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవే. కులాలకు మతాలకు అన్నింటినీ మన రాజ్యాంగంలో ముందు తరాలకు భవిష్యత్తుకు డెబ్బై ఆరు సంవత్సరాలకు ముందే ఊహి ఊహించి అతను రాజ్యాంగాన్ని నిర్వహించడం జరిగింది. అటువంటి మహాత్ముని మేము ఈరోజు ఇక్కడ పూలమాలతో వేసి వాళ్ళకు ప్రణామాలు అర్పిస్తూ జై హింద్, జై భీమ్.
ఈరోజు అబ్దుల్లాపూర్ మండల ప్రజలకు మన అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడో రాజ్యాంగాన్ని రాసి రాబోయే తరాలకు, నా బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు ఏ విధంగా సమన్వయం కల్ కల్పించాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కులాలకు ఒక ప్రతి డిపార్ట్మెంట్లో ఈరోజు వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే రాజకీయంగా ఈరోజు ఈ స్థా ఈ ఎంపీపీ స్థానంలో కూర్చోవడం కూడా ఆ రోజు మన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్లనే ఈరోజు మనం ఈ చైర్లో కూర్చున్నామని నేను తెలియజేసుకుంటున్నాను. సంపన్న వర్గాలు, జాతులు, ఏ కులానికి, ఏ మతానికి, ఏ జాతికి కాకుండా ప్రతి ఒక్కరికి మనకు కనిపించే దేవుడు ఈ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ అని నేను తెలియజేసుకుంటున్నాను. అదే బాటలో ముందు ముందు తరాలకు కూడా ఆయన చేసిన పనులను ప్రతిరోజు ప్రతి గ్రామంలో ఏ విధంగా గుడి, మసీదు, చర్చులు ఏ విధంగా ఉంటాయో ఎక్కడ చూసినా కానీ ఏ ఊర్లో కానీ అసలు విగ్రహం లేని ఊరే లేదు. అందుగురించే ఏ పని చేసినా కానీ మనం ఆయన ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి స్వతంత్రాన్ని తీసుకొచ్చే దాన్ని ప్రతి ఒక్క జాతికి, కులానికి, మతానికి సమన్వయం కల్పించాలి అని ఉద్దేశంతో ఆ రోజు ఆయన చేసిన పనులే ఈరోజు ఆయనను గుర్తింపు చేస్తున్నాయి. ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ గారు చేసిన మార్గాలను ముందుకు తీసుకెళ్ళి ఒక బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే విధంగా పోవాలని అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ బాబాసాహెబ్ గారి జయంతి సందర్భంగా అందరికీ మరి ఒక పారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
రోజు నవభారత రాజ్యాంగ నిర్మాత బాబా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగంలో ఎన్నో ముఖ్యమైన విషయాలను పొందుపరిచారు. ఈనాడు కొన్ని దుష్ట రాజకీయ శక్తులు రాజ్యాంగాన్నే ఎత్తివేయాలని చూస్తున్నారు. అలాంటి వారిని ఎదుర్కోవడానికి మనం ముందంజలో ఉండి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, మున్ముందు ఇలాంటి దుష్ట శక్తులను అడ్డుకోవాలని తెలియజేస్తూ నా యొక్క నమస్కారములు.
అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నామంటే ఆయన కష్టఫలం, ఆయన కష్టాలను గుర్తు చేసుకుంటూ ఆయనను మర్చిపోకుండా ఆయన విధానాలను అవలంబిస్తున్నాం కాబట్టి ఈయన అంబేద్కర్ గారి జయంతి చేసుకుంటున్నాము. అందుకోసమని అంబేద్కర్ గారిని ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోకుండా ఈ జయంతులు చేయాలని, ముందు ముందు ఈ సామాజిక జనజాగృతిని ముందుకు తీసుకుపోయి ప్రజలకు జాగృతి పరుస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతిని ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి వాతావరణం ఉంది. అంబేద్కర్ ఏదైతే ఆశించారో ఆ ఆశించిన విషయాల్ని, ఆయన ఆయన అనుకున్నటువంటి ఆశయాల్ని ఈ రోజు ప్రభుత్వం ఇలా అందరు వెనుకబడ్డ కులాలు అందరూ కూడా ఏకమయ్యి ఆ ఆశయాన్ని నిలబెట్టడం కోసం సిద్ధమవుతారని చెప్పేసి అందరు ముఖంగా మన పెద్దలందరూ మాట్లాడారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి ముగించుకుంటాం.